అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఎంతోమంది తనకు తాను ఉద్ధరించుకోవాలన్న ఆశతో ఈ మంత్రశాస్త్రం పైన ఎంతో ఆసక్తి, నమ్మకంతో ఎంతోమంది నన్ను ఆశ్రయిస్తున్నారు. నేను అందరికీ ఒకే మాట చెప్తున్నాను మిత్రులారా, మొదటగా మీరు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఒక 11 మాలలు చేయండి. తర్వాత శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఇది నామమంత్రం, ఎలాంటి దోషం లేదు, ఎలాంటి హాని లేదు. ప్రథమంగా చేయవలసింది ఇది చేయమంటున్నాను. ఎందుకు చేయమంటున్నాను అనే దాని గురించి వివరిస్తాను. ఇది చేయడం వల్ల మీరు ఎలా పాడిపోకుండా ఉంటారో మీకు నేను వివరిస్తాను. మిత్రులారా, శాస్త్రం ఎలాగైతే చెప్పిందో అలా వెళ్తే మీరు పడిపోరు. మీకు రావడంతో ఒక మహావిద్య మీరు కోరుకున్నది ఏదైనా ఇచ్చినా, మీ ఇష్టదేవతను ఏదైనా తీసుకున్నా, దాని నుంచి వచ్చే మాయలు ఏమన్నా ఉన్నాయి అని చెప్పేసి అంటే అది ఇంకా అపారమైనవి, అనంతమైనవి. మీకు దేవత కన్నా ముందు వచ్చే పరివార దేవతల మాయలు, ఆశలు, ఈ సంఘం ఒక ఆకర్షణ, వీటన్నిటిని మీరు అధిగమించాలి అని చెప్పేసి అంటే మీ మనోభూమికలు, మీ ఆలోచన పరిజ్ఞానము, మీ ఆత్మవిశ్వాసము, మీ బుద్ధి వికాసము, ఇవన్నీ కూడా హయ్యర్ లెవెల్ ఉండాలి. ఎంత హయ్యర్ లెవెల్ ఉండాలని చెప్పేసి అంటే గణపతి అంత. అందుకోసం గణపతి చేయాలి. అందుకే ఈయన విఘ్నాధిపతి ప్రథముడు. మీరు చూడండి, ఏ పూజలు చేసినా ఏది చేసినా కానీ ప్రథమంగా మొదటిసారిగా మనం చేయాల్సింది పూజ గణపతి పూజ, మహాగణపతి పూజనే అని చెప్పేసి చేపిస్తుంటారు మనకు. ఎందుకంటే ఇంకా మనకు ఆటంకాలు ఉండవు. మీరు ఈ మంత్రశాస్త్రాన్ని ఎంతో తాపత్రయంతో చేయాలి అనుకున్నప్పుడు ఆ ఆటంకాలకు, ఆ మాయలకు మీరు లోబడకుండా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే సమయం వెచ్చించండి. శాస్త్రోక్తంగా ఏదైతే శాస్త్రం నియమబద్ధంగా చెప్పిందో అది చేయండి. ఆ తర్వాత పంచాక్షరి చేయండి. ఇప్పుడు ఎలాగని చెప్పేసి అంటే గణపతి ఎంక ఉన్నాడు, శివయ్య ముందలున్నాడు, మధ్యలో మీద ఉన్నారు. ఇంకా మీకు ఎలాంటి హాని లేకుండా ఎంత దివ్యంగా మీ సాధన జరుగుతుంది. మీ మానసిక స్థైర్యం కావచ్చు, తేజం కావచ్చు, విజ్ఞానం కావచ్చు, ఎంత ముందరికెళ్తుంది అనేది ఒక ఆలోచన మీరు చేసుకోండి. నేను అందుకోసం చెప్పేసి అని ప్రధానంగా చేస్తున్నాను. ఎందుకని చెప్పేసానంటే ఒక మహావిద్య మంత్రాది దేవత రావడానికి ముందు ఆ మంత్రాది దేవత యొక్క ప్రమద గణాలు, గణాలు వస్తాయి, గణాది దేవతలు. ఇవి ఏ యోనిలోనన్నా ఉండొచ్చు. దేవయోని వచ్చేసి, రాక్షస యోని వచ్చేసి ఏదైనా ఉండొచ్చు. యక్షుడు రావచ్చు, రాక్షసుడు, విద్యాధరుడు, కింపురుషుడు, కిన్నెర, సిద్ధుడు, సాధ్యుడు, దేవతలు, దానవులు, అప్సరలు. ఇది ఇంకా మీరు ఏ యోనైనా పెట్టుకోండి, నాగులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇట్లా పెట్టుకుంటూ పోతే వందల సంఖ్యలో ఉన్నాయి మనకి.
ఈ దేవీ దేవతలు ఏదైనా ఒక శక్తిని దగ్గర ఆశ్రయించి ఎందుకుంటాయి అని చెప్పేసి అంటే వాటికి అది ఆరాధ్య దైవంగా ఉండిపోతుంది. ఆ దేవతకు వీళ్ళు పరివార దేవతలు. ఆ దేవతను వారు నిత్యం సేవిస్తుంటారు. వాళ్ళు మన దేవతను ఈ సాధకుడు ఆశ్రయించాడు అని చెప్పేసి అని మిత్రభావంతో మీ దగ్గరికి రావడం మొదలు పెడతారు. వాళ్ళ ఆకలి దప్పుకోవడం మిమ్మల్ని అడగడం మొదలు పెడతారు. ఆ అడిగినప్పుడు వాళ్ళకొచ్చే ఏదైతే ఒక స్థాయి, ఒక ఆశ, ఒక ఆలోచన ఏంది అని చెప్పేసి అంటే మిమ్మల్ని వాడుకోవాలి. మిమ్మల్ని వాడుకోవాలి. ఎలా? మీకు మంత్రాది దేవతల్లా వీళ్ళు మీకు భ్రాంతి మాయలను కల్పిస్తారు. వస్తుంది మంత్రాది దేవత కన్నా ముందు ఆ మంత్రాది దేవత పరివార దేవతలు ఎవరన్నా ఒకరు వచ్చేసి మీకు సహాయం చేస్తారు. మీ సహాయం వాళ్ళు కోరుతారు. ఆ సహాయం మీరు తీసుకున్నప్పుడు నాకు దేవతనే వచ్చింది అని చెప్పేసి అని మీరు అనుకుంటారు. ఆ దేవతనే వచ్చిందని చెప్పేసి అని అన్నప్పుడు ఈ లోకం ఒక మాయలు మీ దగ్గర వచ్చేస్తాయి. అప్పుడు ఎన్ని మీరు అనుకున్నది జరిగిందనడము, ఏదో ఒకటి ముందు ముందు జరగబోయేది మీకు తెలియడము, మీకు విషయం తెలియడము, మీరు చెప్పడము, మీ వాకుకు ఒక నమ్మకం రావడము, మీ చెప్పిన మాట జరగడము, మీరు ఏదైనా చేస్తే దానికి ఫలితం రావడం, ఇవన్నీ కూడా ఈ పరివార దేవతలే చేస్తాయి. దానికి ఫలితంగా మీ పుణ్యఫలాన్ని ఆకర్షిస్తాయి. మీ పుణ్యఫలాన్ని ఆకర్షించిన తర్వాత మీ శరీరం పడిపోయిన తర్వాత మీ జీవాత్మ ఏదైతే ఉందో ఆ పరివార దేవతగా రూపాంతరం చెందుతుంది. మీ పుణ్యఫలం తీసుకున్న తర్వాత ఈ దేవి దేవత ఒక పరివార దేవత ఏదైతుందో అది మళ్ళీ జన్మనెత్తుతుంది. అది జన్మనెత్తేసి అది సాధన చేస్తుంది. మానవ జన్మ తప్పకుండా మానవ జన్మ తీసుకోవాల్సిందే. విశ్వంలో ఏ దేవి అయినా ఏ దేవత అయినా ఎవరిదైనా అల్టిమేట్ ఏదైనా ఉంది అని చెప్పేసి అంటే శూన్యం వరకు వెళ్ళిపోవడమే. ఆ శూన్యం వరకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటే మానవ జన్మ తప్పదు. ఎందుకు? దేవీ దేవతలకు ఎవరికైనా కానీ పంచభూత శరీరాలలో మూడు భూతముల శరీరమే ఉంది. అది అగ్ని, వాయువు, జలము. వీటితో పాటు మనుషునికి ఒక్కడికి మాత్రమే ఆకాశ శరీరము, పృథ్వీ శరీరము, భూ శరీరము ఉందన్నమాట. ఇది పంచభూత శరీరం అనేది పంచభూత శరీరం అంటే మనిషికి ఒక్కడికే అని చెప్పేసానంటే మనకు 84 లక్షల జీవరాశుల్లో అన్నీ ఉన్నాయి. దాంట్లో శ్రేష్ఠుడు మానవుడు అని అంటున్నాం కదా మనము. సాధన చేసి ఉన్నతికెళ్ళి జన్మరాహిత్యాన్ని పొందడానికి ఎవరికైనా అవకాశం ఉంది అంటే మాత్రం అది మానవుడే. ఇప్పుడు ఏ జంతువు కూడా, ఏ పక్షి కూడా, ఏ క్షీరదం కూడా ఏది కూడా చేయదు. మనకు మూడు రకాలుగా ఉన్నది: బీజజము, అండజము, పిండజము. దీంట్లో ఒక ఈ మానవుడు మాత్రమే సాధనకు యోగ్యంగా ఉంది. బుద్ధి వికాసం.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఆ ఉన్నతమైన మానవ జన్మని మీరు సఫలం చేసుకోవాలి అని చెప్పేసి అంటే శాస్త్రోక్తంగా వెళ్తేనే తప్ప ఈ మాయల నుంచి బయటపడరు. మీకు ఒక గురువు సన్నిధిలో ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు ఒక నిర్దేశకత చేయగలగాలి అని చెప్పేసి అంటే శాస్త్రోక్తంగా చెప్పినప్పుడు, ఆయన చెప్పినప్పుడు ఆయన మీద నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉండాలి అని చెప్పేసి అంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఎందుకంటే ఒక మహావిద్య మీ దగ్గరికి ఒక ప్రాప్తంగా వస్తుంది అంటే ఆ దేవతకు మీకు సంబంధాలు ఉంటాయి, కర్మబంధాలు ఉంటాయి, రుణబంధాలు ఉంటాయి. లేకపోతే ఆ దేవీ దేవతలు రావు. ఒకరితో మనం మాట్లాడుతున్నాము, మనకు ఒక ఇచ్చిపుచ్చుకునే లావాదేవీలు జరుగుతున్నాయంటేనే మనకు వాళ్ళకు కర్మానుబంధాలు ఉన్నాయి అని చెప్పేసి అని చెప్తుంది శాస్త్రం. మీరు గ్రహించండి, సూక్ష్మ బుద్ధితో ఉండాలి అని చెప్పేసి అంటే మహావిద్యలు పట్టుకోవాలి. ఇది ఎలాంటిది అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఏదైనా ఒక చిన్న శక్తి ఉందనుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మా నాన్నగారే ఓ వీడియోలో చెప్పిండు, చించిని పిశాచి విద్య అని చెప్పేసి అని. ఇది ఏం చేయదు, చాలా గులుగుతుంటుంది, కాకపోతే చిన్న చిన్న నిమ్మకాయలు లేపమంటే లేపుతుంది, గుమ్మడికాయలు లేపమంటే లేపదని స్పష్టంగా చెప్పిండు. అంటే అది కూడా ఏది ఒక మహావిద్యకు పరివార దేవత అని చెప్పేసి అని కూడా చెప్పిండు. అంటే అంత మహావిద్య అయిన పరివార దేవత అయినా కానీ దానికి శక్తులు లిమిటెడ్గా ఉన్నాయి. గ్రహించండి, లిమిటెడ్గా ఉన్నాయి. ఒక నిమ్మకాయ మాత్రమే లేపుతుంది. అంటే అది మహావిద్య అనేది వృక్షమైతే ఈ శక్తి విద్య అనేది దానికి ఉన్న ఆకు. మీరు వృక్ష మహావిద్య ఏదైతే ఉందో అది మీకు గణపతి, దత్తప్రభువు, ఈశ్వరుడు ఇలాంటి మూలాలు మీరు మహావిద్యను పట్టుకొని కొంతవరకు సాధన చేసి మీ ఉన్నతంగా వెళ్ళిపోయి మీ శరీరానికి కావచ్చు, మీ మానసిక స్థితికి కావచ్చు ఒక రక్షణ ఏర్పడ్డ తర్వాత మీరు ఎలాంటి రజోగుణ, తమోగుణ, సత్వగుణ ఎలాంటి శక్తి విద్యలు చేయండి, ఎలాంటివి ఏవి చేసినా కానీ మీకు హాని ఉండదు. మీకు సూక్ష్మంగా బుద్ధి వికసిస్తుంది, అప్పుడు మీరు పడిపోరు అన్నమాట. అందుకోసం చెప్పేసి అని మహావిద్యలు చేయాలి. మహావిద్యలు చెయ్యండి అని చెప్పేసి అనడానికి ఆ మహావిద్య ఏదైనా ఒక దేవీ దేవతలు మీరు ఇష్ట దేవతలు మీరు ఏదైతే ఆరాధించాలి అనుకుంటున్నారో అది మీకు ఇచ్చినప్పుడు ఆ మంత్రాది విద్యను మీరు చేయగలగాల. కనీసంలో కనీసము 3-4 గంటల సేపు కూర్చోవాలి. నేను మిత్రులారా, నాకు ఇదే శ్రీశైలంలో ఉపదేశం చేశారు మా గురుదేవులు, మా భయ్య. నా దగ్గర చూసింది ఫస్ట్ మొట్టమొదటిసారిగా నన్ను దగ్గర చూసింది ఆయన. నా యోగ్యత ఏదైనా ఉందంటే ఆసన సిద్ధి సర్వీ తర్వాత ఇంకా మానసిక స్థైర్యం కావచ్చు, ఆలోచన పటిమ కావచ్చు, ఇవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. మా భయ్య గురించి ఒక వీడియోనే చేస్తాను నేను, నా దేవుడు ఆయన. అయితే ఇక్కడ నీకు ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే ఆసన సిద్ధి రావడం ముఖ్యమైనది, ప్రధానమైంది. ఈ ఆసన సిద్ధి అనేది మీకు ఎలాంటి హానికరంగా లేకుండా ప్రధానమైనవి, మూలమైనవి ఈ మహావిద్యలు గణపతి కావచ్చు, దత్తప్రభు కావచ్చు, శివపంచాక్షరి లాంటి మంత్రాలు కావచ్చు చేసినప్పుడు మీరు కూర్చోగలుగుతారు. కూర్చున్న తర్వాత మీకు వచ్చేటివి ఏవైనా ఉంటే ఇవి ఆగిపోతాయి. ఎందుకని చెప్పేసి అంటే ఈ త్రిభువనాలకు ఎక్కడున్నా కానీ మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవం శివభక్తాచ సౌదేశో భవనంత్రయం.
శివభక్తులకి సృష్టిలో ఉన్న వాళ్ళందరూ బంధువులే. అది రాక్షసుడు కావచ్చు, దేవత కావచ్చు. ఇంకా అర్థం చేసుకోండి. అంటే అతపాతాళ లోకాల నుంచి ఉత్తమమైన ఊర్ధ్వలోకాల వరకు మీరు ఎక్కడన్నా ఉండండి, మీకు బంధువు అనేది ఏర్పడాలి. బాంధవుడికి ఎవరైనా, స్నేహితుడికి ఎవరు కూడా హాని చేయరు. మీరు మానసికంగా ధైర్యంగా ఆలోచించండి, గ్రహించండి. మీకు ఇలాంటి ఏ ఆటంకాలు లేకుండా మీకు అందరూ మిత్రభావంతో బంధువుతోటి ఉండాలి అని చెప్పేసి అంటే మీరు ఆశ్రయించాల్సింది శివయ్యనే. ఈ శివయ్య పంచాక్షరి ఒకటి చేయండి, దాదాపు ఒక 6 లక్షల నుంచి 10 లక్షలు చేయండి. ఆ తర్వాత మీకు తాంత్రిక ప్రపంచంలో ఏ మంత్రాన్నైనా సరే చేయగలగా అర్హత వస్తుంది. సరిగ్గా నియమం చెప్తున్నాను, రహస్యం చెప్తున్నాను మిత్రులారా. పంచాక్షరి చేయనిది శాబరి మంత్రాలు కావచ్చు, తాంత్రిక మంత్రాలు కానీ కావచ్చు, చేయనికి అర్హత ఉండదు. అర్హత ఒకవేళ ఆ మంత్ర దేవత మీకు ప్రాప్తించినా కానీ పడిపోతారు. ఇవి చిన్న చిన్న కథలుగా మీకు నేను చెప్పనీకే ప్రయత్నం చేస్తాను. అసలు ఎలాంటి ఎలాంటి సాధకులు ఉన్నారు, వీళ్ళని మనం తాంత్రికులు అనొద్దు, మనం మంత్రగాలు అనొచ్చు వీళ్ళని. తాంత్రికుడు వేరు, మాంత్రికుడు వేరు మిత్రులరా, బాగా గ్రహించండి. కొంచెం కొంచెం ఎట్లా అని చెప్పేసారంటే, మీకు మహా ఒక శక్తివంతమైనది ఏదైనా ఒక స్థాయి ఉంటే ఆ స్థాయి నుంచి వచ్చే శాఖలు ఉంటాయి కదా, శాఖలలో తాంత్రికం అనే శాఖ నుంచి ఒక మాంత్రికము అనేది ఒక శాఖ అనుకోండి. మీకు గ్రహించడానికి ప్రయత్నం చేయండి అనమాట. తాంత్రికం అని చెప్పేసి అంటే దీంట్లోనే ఉంది, మీరు సర్వం ఏదైనా కానీ కావచ్చు అనమాట. మన 64 కళలు ఏదై రావాలన్నా కానీ తాంత్రికం నుంచి వచ్చేస్తుంది. అంటే తాంత్రికం అనేది ఒక మూలం అయితే దాంట్లో మంత్రం అనేది ఒక లైన్ అంతే. దాంట్లో రసవాదం ఇంకోటి కావచ్చు, అంజనం ఇంకోటి కావచ్చు, ఈ తర్వాత మూలిక గ్రహణం కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ ఏదన్నా ఫ్రీక్వెన్సీకి ఏదన్నా ఉంది అని చెప్పేసి అంటే ఆ మంత్రాది దేవత నుంచి వచ్చే కనెక్టివిటీ, ఆ మూలం అనేది అదనమాట. మంత్రగాడు అని చెప్పేసి అనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్తున్నాను అంతే. నేను మీకు మూలాలు తెలియాలని చెప్పేసి అని మీకు బేసిక్స్ మాత్రమే చెప్తున్నాను. అంతకన్నా ఎక్కువ చెప్పనికే మీకు అర్థం చేసుకునే పరిజ్ఞానం వచ్చినప్పుడు మళ్ళీ కూడా నేను చెప్పనీకి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. మీకు రక్షణ ఏర్పడాలి, మీరు పడిపోవద్దు అని చెప్పేసి అంటే ఇది ఎందుకని చెప్పేసి అంటే మీది యొక్క గమ్యస్థానము ఎంతైతే పెద్దదైతే ఉందో అంతే పెద్దగా మీరు ఆలోచించాలి, అంతే పెద్దగా మీరు వికసించాలి, అంతే పెద్దగా మీరు సాధన చేసి ఉండాలి. ఇది 3 రోజులకో 30 రోజులకో అయిపోయేది కాదు, జీవిత పర్యంతం చేస్తూనే ఉండాలి, గుణాతీతం వెళ్ళిపోయేంత వరకు చేస్తూనే ఉండాలి, దత్తప్రభు స్థాయి అవధూత స్థాయి వచ్చేంత వరకు చేస్తూనే ఉండాలి. ఆ స్థాయి వరకు చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఓర్పు అనేది ఉండాలి. ఆ ఓర్పు అనేది శివయ్య మంత్రసాధన వల్ల మీకు లభ్యమవుతుంది. అప్పుడు మాత్రమే దీని మీద వచ్చేసిన తర్వాత మీకు తొందర, నాకు ఇలా మొదలు పెడితే నాకు రేపే అయిపోవాలి. ఒక మహానుభావుడు ఫోన్ చేసిండు, ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే మొదలు పెట్టడానికి ముందే ఎప్పుడు ఆపాలని చెప్పేసి అని ముందే అడుగుతుండు. అట్లాంటి వాళ్ళు మీరు చేసి దండగ అనమాట. మీ సోమరితనమే మీ జీవితాన్ని మొత్తం నాశనం చేసేది. దీని గురించి కూడా ఒకసారి వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల. నర్మదే హర్. ఓం నమః శివాయ.